క్రూసిబుల్ ఇండస్ట్రీ అభివృద్ధికి తన వంతు ప్రయత్నం అందిస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం రాజమహేంద్రవరం మోరంపూడి స్విమ్మింగ్ పూల్ సమీపంలో క్రూసిబుల్ ఇండస్ట్రీ అసోసియేషన్ సమావేశానికి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రూసిబుల్ కాలుష్య రహిత పరిశ్రమలు అని అన్నారు. రాజమండ్రి నుంచి క్రూసిబుల్ను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తున్నారని అన్నారు. జక్కంపూడి రామ్మోహన్ రావు అనుచరుడైన మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మరింత సేవలు చేస్తారని అన్నారు.
చెల్లుబోయిన వేణు గారికి, క్రూసిబుల్ యాజమాన్యానికి, పెద్దలందరికీ, అలాగే వేదికను అలంకరించిన అనంతరెడ్డి గారికి, సాంబమూర్తి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, శ్యామలరావు గారికి అందరికీ నమస్కరిస్తూ, అలాగే కార్మిక నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ, వారికి కూడా నమస్కరిస్తూ, రాజమండ్రి చారిత్రాత్మక నగరం. ఈ నగరానికి వన్నె తెచ్చింది ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీ. మా చిన్నప్పటి నుంచి కూడా క్రూసిబుల్ ఇండస్ట్రీ గురించి వింటున్నాం, కానీ ఎప్పుడూ ఇలాగా మిమ్మల్ని కలుసుకోవడం జరగలేదు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన క్రూసిబుల్ ఇండస్ట్రీ రాజమండ్రిలో ఉండడం రాజమండ్రికి గర్వకారణం. దీనికి కావాల్సిన ముడి సరుకు గ్రాఫైట్ కొంత కొరత ఏర్పడింది. అది బీజేపీ నాయకులు గాలి జనార్దన్ రెడ్డి గారి దయ వల్ల ఆ ఇండస్ట్రీలు కర్ణాటకలో మూసు మూతపడిపోయాయి. ప్రస్తుతం మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, మడగాస్కర్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. తమిళనాడులో ఉంది కానీ అది సరిపోవట్లేదు. సో రానున్న రోజుల్లో ఈ ముడి సరుకు కూడా మన ఇండియాలోనే మనకి దొరికేటట్టుగా చేయడానికి నేను పార్లమెంట్లో నేను మీ దయ వల్ల, దేవుడి ఆశీస్సుల వల్ల ఎన్నికైతే డెఫినెట్గా నేను కృషి చేసి ఈ గ్రాఫైట్ మనకి ఇక్కడ లోకల్గానే అందేటట్టుగా నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ పరిశ్రమ చాలా సేఫ్ ఇండస్ట్రీ. అంటే అందరూ ఏదో పొల్యూషన్ ఉంటుంది, అది ఉంటుంది అని చాలామందికి అపోహలు ఉన్నాయి. కానీ ఇది నేను పల్మనాలజిస్ట్ని, నేను డాక్టర్ని. దీనిలో పొల్యూషన్ బాగా తక్కువ. కంపేర్ చేస్తే ఇది పేపర్ మిల్ కానీ ఇట్లతో కంపేర్ చేస్తే చాలా తక్కువ. కాకపోతే సుమారుగా వంద ఇండస్ట్రీలు ఉన్నాయి ఇన్ అండ్ అరౌండ్ రాజమండ్రి. అందులో సెవెంటీ పర్సెంట్ మన వేణు గారి ఆధ్వర్యంలోనే ఉన్నాయి రూరల్ నియోజకవర్గంలో, మిగిలినవి టౌన్లో ఉన్నాయి. ఎక్కడ ఏది ఉన్నా కూడా చాలా పరిశ్రమలు కూడా కొన్ని మూతపడిపోయాయి, ఎందుకంటే కార్మికుల కొరత వల్ల. సో ఇది సేఫ్ ఇండస్ట్రీ కాబట్టి మీరు కూడా అందరూ కూడా ఇందులో పనిచేయచ్చు, అందులో ప్రాబ్లం ఏం లేదు. నేను డాక్టర్గా, పల్మనాలజిస్ట్గా చెప్తున్నాను. సో మీకు అది ప్రాబ్లం కానీ ఏముండదు. ఈ పరిశ్రమ అప్పుడు మనం అంతా కూడా ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వెళ్ళాం, అంతే కదా సార్? ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా మన ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీ రాజమండ్రి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇది దీని దీని గురించి మనం అంతా కూడా గర్వపడాల్సిన విషయం. రాజమండ్రి నుంచి ఏదైనా ముడి సరుకు బయటికి ఎక్స్పోర్ట్ అవుతుందంటే one of crucible industry. So రాజమండ్రికి ఇది గర్వకారణం కూడా. సో రానున్న రోజుల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము డెఫినెట్గా రిప్రజెంట్ చేస్తాం. అదే కార్మికులకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పారు ఇప్పుడే. అది డెఫినెట్గా కూడా నేను వేణు గారు కూడా, వేణు గారి గురించి రెండు మాటలు చెప్పాలి. ఎందుకంటే ఈయన జక్కంపూడి గారికి వారసులు, ఆయన అనుచరులైన ఆయనైతే ఎంత యాక్టివ్గా చేస్తారో అంతకన్నా ఎక్కువ యాక్టివ్గా అయిన సమస్యల్ని ఇట్టే పరిష్కరించే మంచి మేధస్సు ఉన్న వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తి మనకి మంత్రిగా, రెడీమేడ్ మంత్రిగా రావడం మన అదృష్టం. మళ్ళా మీరు ఒకసారి గెలిపిస్తే ఈసారి మంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా అవుతారు, మీకు అందరికీ కూడా సేవ చేస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకందరికీ కూడా చక్కని సంక్షేమం ఇచ్చారు ముప్పై మూడు పథకాలతోటి. గతంలో కూడా ఇదే ఆదాయం వనరులు ఉన్నాయి. గత ముఖ్యమంత్రి మూడు పర్యాయాలు చేశారు, కానీ ఆయన ఇంత సంక్షేమం ఇవ్వలేదు, పేదరికం తగ్గలేదు. మీరు గమనించాల్సిన విషయం. అదేవిధంగా పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి, నూట యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చాయి, నాలుగు పోర్ట్లు పెట్టాం, టెన్ ఫిషింగ్ హార్బర్స్ పెట్టాం. ఇదంతా కూడా అభివృద్ధి చేసాం. అంటే ప్రతిపక్షాల వాళ్ళు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు ఓన్లీ డబ్బులు ఇస్తున్నారు అన్నారు, అందులో వాస్తవం లేదు. అలాగే పదిహేడు మెడికల్ కాలేజెస్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. ఈరోజు పిల్లలకి గవ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ విద్యను ఇస్తున్నాం. TOEFL level one and two కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. అంటే ఇలాంటివి చదువుకోవాలి అంటే సుమారుగా సంవత్సరానికి రెండు లక్షలు మూడు లక్షలు పే చేయాలి కార్పొరేట్ స్కూల్స్లో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పిల్లలు, పేద పిల్లల పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలని చెప్పి ఇంత చక్కని విద్యను అందిస్తున్నారు. అదేవిధంగా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ ఏ స్కూల్లో చదివినా కూడా ఇస్తున్నారు. సో మూడోది ఆరోగ్యం. ఆరోగ్యం ఇరవై ఐదు లక్షలు పెంచారు ఆరోగ్యశ్రీని. ఐదు మెడికల్ కాలేజీలు పెట్టారు కొత్తగా. రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. గత యాభై సంవత్సరాల్లో కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఎవరు కూడా స్థాపించలే. ఇదంతా కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇంత చక్కని పరిపాలన అందిస్తున్నారు. అదేవిధంగా అగ్రకులాల్లోని పేదలకు కూడా బీఈబీసీ నేస్తం పెట్టారు, కాపు నేస్తం పెట్టారు. ఈరోజు బీసీ సాధికారత అని చెప్పి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లో పదకొండు సీట్లు కేవలం బీసీ అభ్యర్థులకు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ ఇంకో ఆరు పోగా టోటల్గా ఇరవై ఐదులో పదహారు సీట్లు వీళ్ళకే కేటాయించారు. అంటే అన్ని వర్గాల వారు కూడా అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. సో ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడం మన అదృష్టం. ఇలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అవునా కదా? ఉందంటారా? సో అదేవిధంగా నేను స్థానికుడిని, మీకు దగ్గరలో ఉంటాను. ఒక నాలుగు అడుగులు వేస్తే మా హాస్పిటల్ వస్తాయి. ఇక్కడే మీకు అవైలబుల్గా ఉంటాను, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. నేను పార్టీల కోసం, పదవుల కోసం పార్టీలు మారే వ్యక్తిని కాదు, ఎప్పుడూ ఒకే పార్టీలో ఉంటాను. అలాగే ప్రతి ఎలక్షన్కి ఒక నియోజకవర్గం మారే వ్యక్తిని కాదు. మా కుటుంబం అంతా కూడా ఒకే పార్టీలో ఉంది. నీతి, నిజాయితీ, నిబద్ధతకి ఎప్పుడు కూడా మనిషికి ఏ మనిషికైనా నీతి, నిజాయితీ, నిబద్ధత ఉండాలి. సో అలాంటి వ్యక్తులను ఎన్నుకుంటే మనకు మంచి జరుగుద్ది. మీరు రానున్న ఎలక్షన్లో నన్ను, వేణు గారిని ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపిస్తే మీ అందరికీ అండగా ఉంటాం, మీ కుటుంబ సభ్యుల్లో ఉంటాం అని చెప్పి అందరికీ హామీ ఇస్తూ సర్వే జనా సుఖినో భవంతు.